4 పట్టు చీరలు.
అంటే తనేం చెప్తుందంటే లక్ష్మణరావు గారు, నాకు 58,000 రూపాయల జీతము, మరి 58,000 రూపాయల జీతం అని చెప్పినప్పుడు మరి వైజాగ్లో ఇల్లు ఉంది, విజయవాడలో విల్లా ఉంది, ఇంకో దగ్గర విల్లా ఉందట, 3 విల్లాలు, అవి కాకుండా ప్రాపర్టీసు, వీటికి సంబంధించి ఏంటి మీ దగ్గర ఉన్న సమాచారం?
ఇంకా ఒక రకం కాదండి.
ఒక ఆఫీసరు 4 సంవత్సరాల్లో 58,000 వస్తూ తన కుటుంబాన్ని తన పిల్లల్ని మళ్ళీ ఇది చేసుకుంటూ కూడా మరి అంత సంపాదన ఎలా సాధ్యమైద్ది?
నా దగ్గర లేదండి. దీనికి సంబంధించి అంటే నా దగ్గర ఉన్నటువంటి సమాచారం ఇంకా విస్తృతంగా ఉందండి. ఈవిడకున్న ఆస్తులు కొంతవరకే లైమ్ లైట్లోకి వచ్చాయి, ఇంకా కొంతవరకు లైమ్ లైట్లోకి రాలేదండి. నేను అవి కూడా చెప్పగలుగుతాను. ఎక్కడెక్కడ ఈవిడకి ఆస్తులు ఉన్నాయనేది కూడా మేము కొంత పరిశోధన ఆల్రెడీ చేసామండి. నేను ఆ వివరాలు కూడా నేను మీకు ఇప్పుడు వివరిస్తాను.
తెలియజేయండి లక్ష్మణరావు గారు.
దీనిలో నేను ఆ వివరాలు కూడా నేను మీకు ఇప్పుడే చెప్తానండి. అంటే ఎక్కడెక్కడ ప్రస్తుతానికి ఈవిడికి ఆ భూమి ఎక్కడెక్కడ ఆస్తులు కూడగట్టుకున్నారు అనే దాని మీద నేను నిన్ననే ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా వారి కార్యాలయం నుంచి కూడా నాకు ఫోన్ వస్తే నేను కొన్ని వివరాలు వారికి పంపడం కూడా జరిగిందండి. నేను ఆ వివరాలు కూడా ఇప్పుడు మీకు వివరిస్తాను. దయచేసి ఒక నిమిషం టైం ఏంటి, వివరాలు వెల్లడిస్తాను చూడండి. అంటే నాకు తెలుసున్నంతలో Hyderabad మాదాపూర్లో ఈవిడికి 6 కోట్ల రూపాయలతో ఒక విల్లా ఉందండి
చెప్పండి. మాదాపూర్లో.
మాదాపూర్లో. ఇది కాకుండా మంగళగిరిలో 10 కోట్ల రూపాయలు విలువైన ఒక ఇల్లు, 2 విల్లాలు ఉన్నాయి. ఇది కాకుండా విశాఖలో 10 ఎకరాల మామిడి తోట ఉందండి.
విశాఖలో 10 ఎకరాల మామిడి తోట.
మామిడి తోట జగన్ గారి ఇంటి పక్కనే కోస్తవేటు దూరంలోనే ఇందాక నేను చెప్పినట్టు తాడేపల్లిలో 4 కోట్ల రూపాయలతో ఒక విల్లా కడుతోంది. అదే విజయసాయి రెడ్డి గారు సగం డిస్కౌంట్కి 2 కోట్ల రూపాయలకి మనకి ఇప్పిస్తామని చెప్పారంటూ ఈవిడ మదన్తో మాట్లాడడం మనం ఆల్రెడీ విన్నాం.
2.5 కోటి అంట.
2.5. ఇది కాకుండా పాడేరు అరకుల్లో ఈవిడికి 27 ఎకరాల lands registered SC ST category భూములు ఈవిడి పేరు మీద రాయించుకున్నట్టుగా సమాచారం ఉందండి.
పాడేరులో 27 ఎకరాలు.
27 ఎకరాలు. అక్కడ ఆల్రెడీ 2 ఇళ్ళు కట్టుకున్నట్టుగా కూడా ఒక సమాచారం ఉందండి
పాడేరులో.
పాడేరులో. ఇంతవరకు ప్రస్తుతం నా దగ్గరికి సమాచారం వచ్చిందండి. కొంచెం మనం కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నాం దేని మీద అంటే ఎవరైతే బాధితులు ఉన్నారో ఈవిడ బాధితులు అందరూ ఏంటంటే ఇస్తున్నటువంటి సమాచారాలు ఇవి. మా దగ్గర ఉన్న సమాచారం విధానం మీదట మేము కూడా సమగ్రంగా ఒక నివేదిక తయారు చేసి రేపు మినిస్టర్ గారిని కలిసి ఆనం రామనారాయణ రెడ్డి గారిని వారికి ఒక నివేదిక ఇచ్చే ఉద్దేశంలో ఉన్నాము.
ఓకే.